ప్రజలందరికీ ఏప్రిల్ నెల పదవ తేదీ అలసిన వానిని ఊరడించు మాటలు చదువుతున్నాను. ఈ దినం పుట్టినరోజు పెళ్లిరోజు జరుపుకుంటున్న వారందరినీ కూడా మన రక్షకుడైన యేసు ప్రభు సమృద్ధిగా దీవించునుగాక. వారు నూరేసి మంది చొప్పునను ఏపదేసి మంది చొప్పునను పంక్తులు తీరి కూర్చుండిరి. మార్కు సువార్త ఆరో అధ్యాయం నలభయో వచనం. మత్తయి పద్నాలుగు పంతొమ్మిదిలో దైవిక క్రమము గలదు. ఆయన పచ్చిక మీద కూర్చుండుడని జనులకు ఆజ్ఞాపించెను. ఒక సమూహమునకు ఆహారం పంచిపెట్టుట సామాన్యమైన పని కాదు. వారందరూ ఒకని యొద్ద గుంపు కూడి నాకు మొదట ఇమ్ము అని అందురు. అటువంటి ఆకలితోనున్న గొప్పదైన జనసమూహమును స్వాధీనపరచుకొనుట సులభమైన విషయము కాదు. అందుచేతనే ప్రభువు పంక్తులు తీరి కూర్చుండుడని వారికి ఆజ్ఞాపించెను. ప్రభువు పనిని క్రమము లేకుండా చేయలేము. ప్రజలు దైవిక క్రమమును ఇష్టపడరు. వారు దేవుని వాక్యమునకు ఎదురు తిరుగుదురు. వారెక్కడెక్కడ దేవుని సేవించుటకు కోరుదురో అచటనెల్లా దైవిక క్రమము పాటింపబడునట్లు చూడవలెను. మన ప్రయాస ద్వారా ఆకలి గొనిన వారి ఆకలి తీర్చబడి తృప్తిపరచబడ బడులాగున మనము దైవిక క్రమమును పాటించవలెను. దైవిక క్రమమునకు ఎదురు తిరుగువారముగా నుండరాదు. మన దేవుడు క్రమమును పాటించు దేవుడు. మనము క్రమమును అనుసరించి పని చేయవలెను. దైవిక క్రమము పాటించబడునట్లు చూడవలెను. దేవుని గృహములో క్రమమును పాటించబడుట అను సామాన్య రహస్యమును మనము నేర్చుకొనవలెను. దేవుని గృహము ఎడల గౌరవమును మర్యాదను మనము కనబరచవలెను. దేవుని ఇంటిలోనికి మనము ఏ విధముగా రావలెనో, ఏ విధముగా మోకరించి గౌరవము చూపవలెనో మనము నేర్చుకొని ఎడల అప్పుడు మనము దైవ క్రమమును నేర్చుకొనగలము. పెద్దలైన వారు ఆదివారపు కూడికలో కూడా యవనస్తులను క్రమములో పెట్టుట కష్టతరముగా భావించుదురు. ఎవరైతే దైవ క్రమము అనుసరించరో వారు ప్రతి స్థలములో మానవ క్రమమును తీసుకొని వచ్చెదరు. దేవుని ఇంటిలో దేవుని ప్రజలు దైవిక క్రమమునకు ఎదురు తిరగరాదు. దేవుని సేవకులు దైవ క్రమమును ఏ విధంగా తీసుకొని రావలెనో ఎరిగి ఉండవలెను. దైవక్రమము పాటించబడిన ఎడల దేవుని ప్రేమించువారు దానికి ఎదురు తిరగలేరు. దైవ క్రమము అనుసరించబడినప్పుడే దేవుడు పరిచర్యను ఆశీర్వదించును. మత్తయి పద్నాలుగు ఇరవై ఒకటి ప్రకారం పురుషులు ఒకవైపును స్త్రీలు పిల్లలు మరొక వైపునను కూర్చున్నట్లు చూచుచున్నాము.
ఎందుచేతనగా పురుషులే ఐదు వేల మంది వరకు ఉండిరని చెప్పబడినది. కుటుంబ జీవితము విషయంలో, సంఘ జీవితం విషయంలో, వార కూడికల విషయంలో, ఆదివారపు కూడికల విషయంలో దేవుడు ఒక క్రమమును కలిగి ఉన్నాడు. దైవ క్రమము పాటించబడిన ఎడల దేవుడు ఆశీర్వదించుటకు అవకాశం ఉండును. మన ప్రభువు పరలోకం వైపు కన్నులెత్తి రొట్టెను ఆశీర్వదించి దాని విరిచెను. వస్తువులు దేవుని చేత ఆశీర్వదించబడితేనే గాని మనలను తృప్తిపరచలేవు. నీవెప్పుడు ఆశీర్వాదమును కోరుకొందువో అప్పుడు దేవుడు దానిని ఆశీర్వదించును. దాదాపు క్రైస్తవులందరూ భోజనము చేయకముందు ప్రార్థించు అలవాటు కలిగి ఉందురు. వారు ఆశీర్వదించుమని కోరినప్పటికీ తరచుగా దేవుడు ఆశీర్వదించునని నమ్మరు. ఎందు ఎందుచేతననగా వారు పప్పు కంటే మాంసం కూర యందు ఎక్కువ ఆనందింతురు. దేవుడు నీ ఆహారమును ఆశీర్వదించెనని నీవు నమ్మిన యెడల ఏ రకమైన ఆహారమందైనను నీవు సమానమైన ఆనందమును కలిగియుందువు. నీ రుచికి తగినట్టి ఆహారము మాంసమో చేపలో లేని ఎడల ఎన్నిసార్లు నీవు నీ భార్యను కోపపడుదువు? ప్రభువా, ఈ ఆహారము దీవించుము అని గంభీరంగా ప్రార్థించుదురు గాని దేవుడు దీవించునను విశ్వాసం ఉండదు. ప్రభువు నన్ను రక్షించినది మొదలు నా అనుభవం నుండి నమ్ముచున్నాను. నా ఆహారము విషయమై నేనెప్పుడూ దిగులు చెందను. నాకెటువంటి ఆహారం పెట్టినను నేను పట్టించుకొనను, సనుగను గొనుగను. నా హృదయపూర్వకముగా ప్రభువు నా ఆహారము దీవించునని నమ్ముదును. అది నాకు మంచిదిగా ఉండును. అది ఏదైనను నేను ఆ ఆహారమును సంతోషముగా భుజించుదును. నీవు ఆయనను అడిగిన ఎడల ప్రభువు ఆ ఆహారమును ఆశీర్వదించుననున్నది ఎంతో సత్యము. అందరికీ వందనాలు. Thank you.